Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత ఉదయాన్నే 4-5 గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సంత అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్, గూడూరు నుంచి వరగల్లి చిల్ రోడ్ అంటారండి. వరగల్లి రోడ్లో మనకి సంత అనేది ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 6-7 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి సేమ్ అలాగే ఉంటుంది. సో ఇటు తిరుపతి వైపు నుంచి వచ్చే వాళ్ళకి బూదనం టోల్ గేట్ వస్తుంది. టోల్ గేట్ దాటినాక ఒక 6-7 కిలోమీటర్లు మనకు రైట్ సైడ్లో ఈ మార్కెట్ అనేది ఉంటుంది. ఒకసారి సంతలో చూసుకుని వద్దాం. ఈరోజు మేకలు వాటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండిటి గురించి చెప్తామండి, ఒకదాని గురించి చెప్పాం, రెండిటి గురించి చెప్తాం. కొన్ని మరకలు ఉన్నాయి, మరకలు చూసుకుని వద్దాం. అలాగే పోతు పిల్లలు మేకలు ఎలా ఉన్నాయో ఆ ధరలు అడుగుదాం. సో వెళదాం లోపలికి మార్కెట్లోకి. మరకలు వచ్చేసి చాలా బాగానే కనిపిస్తున్నాయి. సో మరకలు ఇవన్నీ వచ్చేటప్పటికి సో బాబు భాయ్ అనుకుంటాను బ్రదర్ పేరు వచ్చేసి. వచ్చేస్తుంది అన్న, ఇది కూడా వచ్చేస్తుంది. సో మరకలు ఉన్నాయి. లైవ్ వెయిట్ ప్రకారంగా మాట్లాడుకుంటే ఒక 20 కేజెస్ దాకా ఉండొచ్చు. లైవ్ వెయిట్ 20-25 కేజెస్ అన్నట్టు ఉండొచ్చు. సో ఎంత చెప్తున్నారో బేరం అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు భాయ్?
అయ్యా 16,000 చెప్పండి.
సో బేరం ఆస్కింగ్ ప్రైస్ వచ్చేసి 16,000గా బేరం అనేది చెప్పినారంట. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. సో అడుగుదాం మళ్ళీ, ఇంకా పెద్ద ఆయన దగ్గర కూడా ఉన్నాయి. 16,000 asking price. మనం ఎప్పుడైనా ధర చెప్పేటప్పుడు రెండింటి గురించి చెప్తామండి. బరువు గురించి మాట్లాడేటప్పుడు ఒక్కదాని గురించే బరువు మాట్లాడతాం. 16,000 అనేది బేరం చెప్పినారు. సో ఇక్కడ పోతుల మరకలు
నిలబడ చూడు మనిషి.
<laughs> వచ్చేస్తుందా, మీ ఇంటికే వచ్చేస్తుంది. సో 19,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారండి. ఇవి వచ్చేసి 25 అలా ఉంటాయి. లైవ్ వెయిట్ వచ్చేసి 25 ఆ రేంజ్లో ఉంటాయి. 19,000 అనేది బేరం చెప్తా ఉన్నారండి. సో అటు పక్కకు తిరిగేస్తున్నారు అన్నగారు, ఒకసారి ఆయన్ని కూడా తీసుకుందాం. సో ఈ పోతులు అంట, ఇవి పోతులు, మేక పోతులు వచ్చేటప్పటికి పోతుల ధర కూడా ఒకసారి తెలుసుకుందాం మనం, ఎంత చెప్తున్నారు అనేది. సో 20 కేజీస్ బిలో అనేటివి ఉంటాయండి, పైకి ఉండవు. సో 20 కేజీస్ లోపల అనేటివి ఉంటాయి, ఇవి పైన అనేటివి ఉండవు. ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎంత చెప్తున్నారు అనేది. ఏం చెప్పినారు నా బేరమా?
20,000 చెబుతున్నాం జత.
జత 20,000 అనేసి చెప్తున్నారు. ఆస్కింగ్ ప్రైస్ 20,000 అనేది ఉందండి. బేరం జరిగే అవకాశాలు అయితే ఉంటాయి. మనకు తెలిసినంత వరకు సంతలో మేకల ధరలు కొద్దిగా రీజన్గానే ఉంటాయి, పోతులు కొద్దిగా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి.
అటు లోపలికి వెళ్దాం, చిన్న పిల్లలు కూడా వెళ్ళి అడుగుదాం. సో నిన్న రాత్రి మొన్న ఎవరో కాల్ చేశారండి, మనకు పోతు పిల్లలు కావాలా, చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు అనేసి. అది కూడా చూపిస్తాను నేను ఒకసారి. ఈ మేకలు బాగున్నాయి, 30 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉంటాయి. ఒక 8-10 ఉన్నాయి ఇవి. 30 కేజీల బరువుతోటి ఉండొచ్చు ఒక్కొక్క మేక. ఎంత చెప్తున్నారో బేరం అడిగి తెలుసుకుందాం. సో ఇవి కొని ఉన్నారంటండి, అమ్మేటివి కాదు, కొని ఉన్నారంట. ఎంత కొన్నారంటే బ్రదర్కి ఐడియా లేదు అన్నారు. సో కొన్నోళ్ళు అటు పోయి ఉన్నారంట. సో మంచి అదే సెలక్షన్ మీద ఉన్నాయి, బాగున్నాయి ఇవి, కొని పెట్టున్నారట. ఐడియా ఉందా ఎంత కొన్నారనేది? అదే మీరు కొన్నారు, ఎంత పడింది అంటున్నా ఒక్కొక్కటి.
ఎంత మా వాళ్ళు తెచ్చేస్తాను.
సో అదే తీసుకుని వచ్చి ఒక్కొక్కటి పెడుతున్నారంట, విడివిడిగా కొనుక్కొని వస్తున్నారు అంటున్నారు. మేకలు అయితే బాగున్నాయి, 30 కేజీల దాకా పోతులు ఉంటాయి. అలాగే మన పాత ఫ్రెండ్ ఒకరు కలిశారు సంతలో, పోతులు కావాలనేసి చూస్తూ ఉన్నారు. రేట్లు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి ఈరోజు. పాత ఫ్రెండ్ చూద్దాం. చిన్న పిల్లల విషయానికి వచ్చేటప్పటికి ఎలా ఉంటుందంటే ఇలా ఉంటాయండి, అంటే పెద్ద కట్టలు ఉండవు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఒక 6 ఉన్నాయి, దాంట్లో ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని మరకలు ఉన్నాయి, ఎన్ని పోతులు ఉన్నాయి అన్నీ కలిపి పెట్టేస్తారు. ఇప్పుడు దీనికి ధర చెప్పినా కానీ పోతులు కావాలా మరకలు కావాలా అంటారు. అలా ఉంటుంది పరిస్థితి. అందుకనేసి వీటిని ఎక్కువ చూపించాం. ఇది ఇప్పుడు మీదేనా?
అమ్మాయి.
ఎన్ని నెలల వయసు ఉంటుంది బాబా ఇవి?
ఒక 2 నెలలు.
2 నెలలు. సో ఈ పిల్ల చూస్తున్నారు మీరు, 2 నెలల పిల్ల. దీన్ని పోయేసి మీరు ఒక 20 కానీ ఒక 50 కానీ పెట్టుకుంటే ప్రతి ఒక్క దాన్ని పాలు పట్టి చేయాలంటే అది అయ్యే పని కాదు. అలాంటి ప్రయోగాలు చేయడం కొద్దిగా కష్టమే. ఎంత చెప్తున్నారు బాబా ఇది ధర?
ఎంత చెప్తున్నావు? 2.5 చెప్తున్నాం జత.
జత 2,500. సో చూసారు కదండి, జత 2,500గా బేరం అనేది చెప్తున్నారు. ఇలాంటివన్నీ మీరు 1, 2 అయితే ఇంట్లో కూర్చునేసి పెంచుకోవచ్చు. మీరు 40 పెడతాను, 50 పెడతాను, ఇలా తక్కువ ధరలో కావాలంటే 50ని ఒక్కరోజు పాలు పట్టించడం అనేటప్పటికీ తల ప్రాణం తక్కువ వస్తుంది. అలాంటివి ప్రయోగాలు చేయకూడదు, మంచిది కాదు అవి. సో మీరు కొనే పిల్ల ఎలా ఉండాలంటే ఇదిగో ఈ రకమైన ఉండాలా, అది లేదంటే దీనికంటే కొద్దిగా తక్కువ సైజ్ అయినా ఉంటే మీరు కొనే ఫామ్లో పెట్టుకునేసి పెంచుకుంటే అది ఒక ఉపయోగం ఉంటుంది. మరి మీరు అడిగిన పిల్లలు ఇదిగో ఈ సైజ్ దీనికంటే తక్కువగానే అడుగుతున్నారు ఇంకా చాలామంది. సో అటుపక్క కొన్ని పెద్ద మేకలు ఉన్నాయి, చూసుకుని వద్దాం. ఈ లోపల ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయి, మీకు చూపించడం కోసంగా అట్టా చూపించుకొని వస్తాను కెమెరా వెళ్ళేసి. మనం ధరలు చెప్తే జత గురించి చెప్తామండి, ఒకటి కాదు. మనం ధర గురించి మాట్లాడితే జత ప్రకారంగా మాట్లాడతాం ఎప్పుడైనా కానీ, రెండిటి గురించి మాట్లాడతాం, ఒకదాని గురించి అయితే కాదండి, జతల ప్రకారంగా మాట్లాడతాం. సో ఇలా ఇంత వయసు అయినా ఉండాలా కనీసం మీరు పిల్లలు పెంచుకోవాలంటే. ఇవి ఒక 3 నెలలు అట్లా ఉండొచ్చు, 4 నెలలు దాకా ఉండొచ్చు. సో ఇలాంటి పిల్లలైనా మీరు కొంటే మీరు ఫామ్లో పెంచుకోవడానికి అనేది ఉపయోగపడుతుంది. సో ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం నాకు సార్. అన్ని పోతులే అన్న? ఏం చెప్తున్నారు నా బేరం?
13,500. సో చూసారు కదండి. సో ఈ సైజ్ పిల్ల మీరు కొంటే మీకు ఫామ్లోకి పెంచుకోవాలన్నా బయటికి తిరగాలన్నా బాగుంటుంది. మరీ నెల 2 నెలల పిల్లలు అంటే కష్టమైపోతుంది. 13,500 అనేది ఆస్కింగ్ ప్రైస్, రెండు కలిపి జత అన్నమాట. సో పిల్లలు చూస్తున్నారు కదా మీరు, ఇటు ఇవి ఒక సైజులో ఉన్నాయి, అవి ఒక సైజులో ఉన్నాయి, అవి మరి చిన్న సైజులో ఉన్నాయి. అలాగా రకరకాలుగా ఉంటాయి. కట్టల మీద అడగడం కొద్దిగా కష్టమే. ఈ పోతులన్నా మరకలా ఇది ఎలా చెప్పినారన్నా బేరము? బేరం ఎలా చెప్పినారన్నా?
మల్లయ్య మల్లయ్య దర్ది
ఆహా, ఏం చెప్పినారు అంటున్నా?
12,000.
12,000 మీద. సో 12,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారండి. 1,200కు ఈ పిల్ల అనేది చెప్పున్నారు. సో మరకలు మారిపోతూ ఉంటాయి, మరకలు వచ్చేటప్పటికి పిల్లలు వచ్చేటప్పటికి ధరలు మారుతూ ఉంటాయి. సో అటు పక్క కొన్ని చిన్న పిల్లలు ఉన్నాయి, అది కూడా అన్నా ఆనా.
ఈ పేపర్కి వేస్తారా?
సో ఈ బ్యాచ్లోనే కొద్దిగా పిల్లలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి ఇటు పక్క ఏరియాలో.
ఏం పంగనమ్మా
సో దాన్ని కూడా తీసేసుకున్నాను,
మీ అంకుల్ ఆయన తీయాలి బాగా.
తీసేసుకున్నావునా? ఇది కొన్నట్టున్నారు అన్నగారు, ఒకసారి అడిగి తెలుసుకుని. మీరు కొన్నారనా? మరకలా పోతు పిల్లలనా అవి? పోతులేనా? ఎంత పడినాయినా జత?
7,000 పడి
జత 7,000. మీ అంచనా ప్రకారం ఎంత వయసు ఉంటుందన్నా ఇవి? మీ అంచనా ప్రకారం ఎన్ని నెలల వయసు ఉంటాయి అంటున్నా?
ఉంటుంది 4 నెలలు.
4 నెలలు ఉంటాయి అనుకుంటున్నారా? సో 4 months age అనేసి అనుకుంటున్నారు బ్రదరు. 7,000కి జత కొని ఉన్నారంట. నా లెక్క ప్రకారం లైవ్ వెయిట్ వచ్చేసి ఇవి ఒక 8 కేజీల లోపలే ఉంటాయండి. 8 కేజీస్ లోపల అనేటివి ఉంటాయి. 8 కేజీల లోపల ఉంటాయి. 7,000కు అనేది కొని ఉన్నారు పోతులు వచ్చేటప్పటికి ఇవి. సో కొన్న వ్యక్తిని కూడా ఒకసారి చూపిస్తాను నేను, అలాగే ఆ కట్టను కూడా అడుగుదాం ఒకసారి. సో అన్నగారు కొని ఉన్నారు ఇవి, ఈ టవల్ కట్టుకున్న వాళ్ళ ఆయన కొని ఉన్నారు. సో ఈ కట్ట కూడా చూద్దాం ఒకసారి. అన్ని పోతులు, పోతులా మరకలనా? ఏం చెప్పినారనా బేరము?
12,000.
జత 12,000. మొత్తం పోతు పిల్లలు అండి. ఈరోజు కొద్దిగా మార్కెట్లో పోతు పిల్లలు అనేటివి ఎక్కువ కనిపిస్తున్నాయి. మొత్తం పోతు పిల్లలు 12,000 దాకా బేరం చెప్తున్నారు. అంచనా ఎన్ని నెలల వయసు ఉండొచ్చునా ఇవి?
అవి 7 నెలలు, 7 నెలలు, 6 నెలలు.
5 7 నెలల పిల్ల ఇవి. సో 7 నెలల పిల్ల అనేసి చెప్తున్నారండి బ్రదర్. వచ్చేటప్పటికి 12,000గా బేరం అనేది అందించున్నారు. సో లైవ్ వెయిట్ 12 కేజీలు లోపలే ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. 12 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు. 12 కేజీల దాకా లైవ్ వెయిట్ అనేది ఉంటుంది. 12,000 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఈరోజు ప్రత్యేకంగా కొద్దిగా ఎక్కువగానే పిల్లలు కనిపిస్తున్నాయి. అది కూడా పోతు పిల్లలు సపరేట్గా కనిపిస్తున్నాయి. ఇంతకుముందు ఎలా అంటే పోతు పిల్లలు మరకలు మొత్తం కలిపి పెట్టేసేవాళ్ళు. ఈ బ్యాచ్లో మాత్రం మొత్తం పోతు పిల్లలు అచ్చంగా ఉన్నాయి ఇవి. సో ఇక్కడ మేకలు పెద్ద సైజులోనే ఉన్నాయి.
35 కేజీస్ దాకా లైవ్ వెయిట్ ఉండొచ్చు. 30-35 కేజీస్ ఉంటాయండి. పెద్ద సైజులో ఉన్నాయి మేకలు వచ్చేసి. ఎంత బేరం చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. మేకలన్నీ పెద్ద సైజులోనే ఉన్నాయి, బ్రదర్ దగ్గర ఉన్నాయి ఇవి. సో అడుగుదాం బేరం ఏం చెప్తారు. ఇంకా నుంచా ఏం చెప్పినారు నా బేరం? అమ్మేస్తున్నారా? మాషాల్లా. సో అమ్మేస్తున్నారంట. 35 కేజెస్ అనేటివి లైవ్ వెయిట్ ఉంటాయండి మేకలు వచ్చేటప్పటికి. 19,000కు అమ్మేస్తున్నారంట. మనం ఎప్పుడైనా ధర మాట్లాడేటప్పుడు రెండింటి గురించి మాట్లాడుతూ ఉంటామండి. జత వచ్చేసి 19,000కు అమ్మేస్తున్నారంట. ఇది 19,000 పే బిక్ చుకే భయ్యే జోడా బిక్ చుకే, 90,000 పే జోడా బిక్ చుకే. పోతుని చూద్దాం. పోతు ఒకటి కనిపిస్తుంది బ్రదర్ దగ్గర. ఎంత చెప్తున్నారో పోతు అడుగుదాం అన్నగారిని కూడా ఒకసారి. ఏం చెప్పిండు అన్న పోతు? 16.5, 16,500 asking price. పోతు వచ్చేసి 16.5 అనేసి చెప్తా ఉన్నారు. సో ఇవి వచ్చేసి మరకలు. సో చాలా తక్కువగా అడుగుతున్నారంట. ఎంత అడుగుతున్నారో అడిగి తెలుసుకుందాం మనం. బ్రదర్వి మేక మరకలు వచ్చేసి సో లైవ్ వెయిట్ వచ్చేసి 20 కేజీల దాకా ఉంటాయండి మేక ఒక్కొక్క పిల్ల వచ్చేసి మరక వచ్చేసి. ఎంత చెప్పినారు నా బేరం ఇది?
ఏ 16 చెప్తానా?
ఎంత అడుగుతున్నారా?
వాళ్ళు 13.
13, 12 అడుగుతా ఉన్నారా? సో చాలా తక్కువగా అడుగుతున్నారనేసి ఇన్ఫర్మేషన్ తెలిసింది. సో 20 కేజీస్ దాకా ఉంటాయి మరకలు వచ్చేసి. 12,000 13,000 అడుగుతున్నారు. 16,000 అనేసి చెప్తా ఉన్నారండి ఈ బ్యాచ్లో వచ్చేటప్పుడు. సో అక్కడ ఒక పెద్ద సైజు మేకలు ఉన్నాయి. ఆ మేకలను అడుగుదాం. అలాగే బ్రదర్ దగ్గర ఒక 3 ఉన్నాయి. చాలా నీట్గా హెల్దీగా ఉన్నాయన్నమాట. పెద్ద సైజులో అనేవి ఉన్నాయి. ఎంత చెప్తారు అడిగి చూస్తాం. దీని ధర వేరే రకంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఏం చెప్పినారు నా మేక ఒక్కొక్కటి? 16.5. సో చూసారు కదా, ఒక్కొక్కటి 16.5 చెప్పినారు. ఇది 35 దాటేస్తుందండి, 40 దాకా ఉంటుంది. అంటే మొత్తం కట్టగా ఉంటే ఇంకో రకంగా ఉండొచ్చు. 2, 3 ఉన్నాయి కాబట్టి ఆ ధరలు.